హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. 2025 సంవత్సరంలో మనం అక్షయ తృతీయని ఏ రోజున జరుపుకోవాలి, ఆ రోజు యొక్క విశిష్టత ఏంటి అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అక్షయ తృతీయని ఎందుకు జరుపుకోవాలి, ఎటువంటి వస్తువులు తప్పకుండా మన ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయం అయితే ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఓకేనా? ఈ సంవత్సరంలో మనం ఏప్రిల్ 29 మంగళవారం సాయంత్రం 5:32 నుంచి అక్షయ తృతీయ అనేది ప్రారంభమవుతుందండి. మరుసటి రోజు అంటే ఏప్రిల్ 30 బుధవారం మధ్యాహ్నం 2:30 గంటల వరకు అయితే ఈ అక్షయ తృతీయ తిథి ఉంటుంది. మనం ఎక్కువగా అయితే ఉదయం తిథి ప్రకారమే మనం పండుగలు జరుపుకోవడం కారణంగా అక్షయ తృతీయను ఏప్రిల్ 30 బుధవారం రోజున అయితే మనం జరుపుకుంటామండి. ఈ రోజు యొక్క ప్రత్యేక విశిష్టత ఏమిటి అంటే సూర్యుడు మరియు చంద్రుడు ఏకకాలంలో ప్రకాశం ఒకే శిఖరాగ్రంలో ఉన్నటువంటి ఏకైక రోజునే అక్షయ తృతీయ అని కూడా మనం అనుకుంటాం. అక్షయ తృతీయ అనేది, అక్షయ అనేది సంస్కృత పదం అండి. అక్షయ అంటే మన తెలుగు పదం, ఎప్పటికీ తరగనిది అని అర్థమైతే వస్తుందండి. తృతీయ అంటే మూడవ రోజు అని అయితే మనకు తెలుసు. వైశాఖ మాసం యొక్క ప్రకాశవంతమైన చంద్రుని యొక్క మూడవ రోజునే మనం పవిత్రమైన రోజుగా అంటే అక్షయ తృతీయ రోజుగా అయితే మనం జరుపుకుంటామండి. ఈ రోజు చాలా వరకు మనం చేసే పనులన్నీ కూడా మనకు అదృష్టాన్ని, సత్ఫలితాన్ని కలిగించేలాగైతే ఉంటాయండి. మనం తప్పకుండా ఈ రోజున బంగారాన్ని కానీ వెండిని కానీ ఇంటికి తీసుకుని రావడం వల్ల ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మన ఇంట్లో ఉంటుందని, ఆ బంగారం అయితే ఎప్పటికీ తరిగిపోకుండా మన ఇంట్లో అష్టైశ్వర్యాలు మనకు చేకూరుతాయని, సిరి సంపదలు చేకూరుతాయని అయితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు వర్ధిల్లుతుంది అని అయితే తెలుస్తూ ఉందండి. తప్పకుండా అయితే వీలైనంత వరకు ఈ రోజున బంగారాన్ని ఇంటికి తెచ్చుకుంటే మనం ఆ లక్ష్మీదేవిని ఇంటికి తీసుకువెళ్ళినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. మనలో ఎవరికైనా కూడా కానీ కొన్ని ఇబ్బందుల కారణంగా మనం బంగారం కొనలేని పరిస్థితిలో ఉండి అసౌకర్యంగా ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా అయితే కంపల్సరీగా ఈ రోజున మనం ఇంటికి ఈ వస్తువులు అయితే తప్పకుండా తెచ్చుకోవడానికైతే ప్రయత్నించండి. బియ్యం, గోధుమ పిండి, పప్పులు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి పదార్థం ఏంటంటే నెయ్యి, ఉప్పు అండి. ఇటువంటి పదార్థాల్లో ఆ లక్ష్మీదేవి ఉంటుంది. స్వయంగా ఆ లక్ష్మీదేవిని మనం ఇంటికి తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము అనేసి అయితే తెలుస్తుందండి. తప్పకుండా ఈ రోజున ఈ వస్తువులు అయితే మీ ఇంటికి తీసుకొని రావడం వలన ఆ లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి తీసుకుని వెళ్ళిన వారు అవుతారు. తప్పకుండా అయితే ఎవరైతే బంగారం కొనలేని పరిస్థితిలో ఉన్నారు అని వాళ్ళైతే ఈ వస్తువులనైతే తప్పకుండా మీ ఇంటికి తీసుకుని వెళ్ళి సిరి సంపదలను ఎల్లవేళలా ఉండే విధంగా అయితే చూసుకోండి. మరి ముఖ్యంగా అయితే ఈ అక్షయ తృతీయ యొక్క విశిష్టత ఏంటి, ఈ రోజున ఉన్నటువంటి ప్రత్యేకం ఏంటి అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజునే పరమ పరశురాముడు జన్మదినం అని, అదేవిధంగా పవిత్ర గంగానది అయినటువంటి గంగానది భూమిని తాకిన పర్వదినం అని కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా త్రేతాయుగం కూడా ఈ పర్వదినాన్ని మొదలైంది అని, శ్రీకృష్ణుడు తన బాలమిత్రుడైనటువంటి కుచేలుని కలుసుకున్న దినంగాను, అదేవిధంగా వ్యాస మహర్షి మహాభారతంను వినాయకుని సహాయంతో వ్రాయడం మొదలుపెట్టిన రోజు అని కూడాను, అదేవిధంగా సూర్యభగవానుడు వనవాసంలో ఉన్నటువంటి పాండవులకు అక్షయ పాత్రను ఇచ్చి వారి కష్టాలను తొలగించిన రోజుగాను కూడా తెలుస్తూ ఉందండి. ఈ అక్షయ తృతీయ రోజుని లక్ష్మీదేవిని పూజించి కుచేలుడు ధనవంతుడయ్యాడని, అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి కుచేలుని సమస్త సంపదలకు సంరక్షణిగా నియమింపబడిన దినంగాను ఈ రోజునే తెలుస్తూ ఉందండి. ఈ రోజున దుశ్శాసనుడి భార్య నుంచి శ్రీకృష్ణుడు ద్రౌపదిని కాపాడిన రోజుగాను, అదేవిధంగా ఆది శంకరాచార్యుల వారు ఒక పేదరాలి ఇంటికి భిక్షకు వెళ్ళి ఆమెకు కనకధార స్తోత్రాన్ని పఠించమని చెప్పి ఆ ఇంటిని బంగారంగా నింపేసినటువంటి రోజు కూడా అని చెప్పుకోవచ్చునండి. ఎవరైతే ఈ రోజున కుబేరులకు గాను లక్ష్మీదేవికి గాను ఈరోజు పూజలు చేసి ఈ కొన్ని దాన ధర్మాలు చేయడం వలన వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది.
అక్షయ తృతీయ రోజు బంగారం కొనటం, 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 అక్షయ తృతీయ రోజు బంగారం కొనటం.
వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, సిరి సంపదలు ఇంట్లోనే వర్ధిల్లుతాయి అని తెలుస్తుందండి. ఈ రోజున తప్పకుండా బియ్యం ఇంటికి తెచ్చుకోండి. ఎందుకు మనం తెచ్చుకోవాలి అంటే అన్నపూర్ణాదేవి ఈ రోజున తన అవతారాన్ని స్వీకరించిన రోజు అని కూడా మనం తెలుస్తుంది. ఎంతో అపురూపంగా కొలిచేటువంటి అన్ని అన్నదాతలకు అన్నపూర్ణాదేవి చాలా ముఖ్యమైనటువంటి ఇది. కాబట్టి మనం అన్నపూర్ణాదేవిని కొలుచుకోవడానికి బియ్యాన్ని దానం చేసిన, అదేవిధంగా బియ్యాన్ని ఇంటికి తీసుకొచ్చినా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం మనకు ఉంటుంది. మన ఇంట్లో ఎప్పుడు సిరి సంపదలకు లోటు రాకుండా ఉంటుంది అని అయితే ఈ రోజున మనకు తెలుస్తూ ఉందండి. తప్పకుండా ఈ రోజున బంగారం మనం కొనలేకపోతే బియ్యం, గోధుమ పిండి, నెయ్యి, ఉప్పు వంటి వస్తువులనైతే తప్పకుండా ఇంటికైతే తెచ్చుకోండి. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.